B R S party working president మంత్రి KTR పుట్టినరోజు సందర్భంగా రంగారెడ్డి జిల్లా మీర్పేట్ కార్పొరేషన్ జిల్లెలగూడ చౌరస్తా వద్ద మీర్పేట్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కామేష్ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. IT శాఖ మంత్రిగా ఒక విజన్ ఉన్న నాయకునిగా IT రంగంలో telangana రాష్ట్రాన్ని అగ్రస్థానంలో నిలిపారని కామేష్ రెడ్డి కొనియాడారు. మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ కి మంత్రి సబితా ఇంద్రారెడ్డి సహకారంతో మంత్రి KTR వేల కోట్ల నిధులు కేటాయించారని డిప్యూటీ మేయర్ teegala vikram reddy పేర్కొన్నారు. మంత్రి KTR కృషితో telangana లో పెద్ద ఎత్తున కంపెనీలు, వేలాది మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఘనత KTR కి దక్కుతుంది అని బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో mayor Durgadeep Lal Chauhan, deputy mayor Vikram Reddy, Meerpet B R S party secretary Chandrasekhar Reddy, B R S party నాయకులు అర్కల భూపాల్ రెడ్డి, కార్పొరేటర్లు, కార్యకర్తలు తదితరులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
కదము దొక్కినాడే గులాబీ జెండా దండు గుండె ధైర్యం అతడే. జై రామన్న జై జై రామన్న జై రామన్న జయ హో రామన్న జై రామన్న జై జై రామన్న జై రామన్న జయ హో రామన్న. తెలివి కల్లోడే తేట మనసు గల్లోడే telangana తల్లి గర్భాన ఉదయించినోడే ప్రేమ గుణము గల్లోడే తండ్రి తనము గల్లోడే జనమే బలమై గుణమే ధనమై ఎదిగి వచ్చినోడే.
Telangana IT municipal శాఖ మంత్రులు కల్వకుంట్ల తారక రామారావు గారి పుట్టినరోజు వేడుకలు మీర్పేట్ కార్పొరేషన్లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పండ్లు గాని పేదలకు పంచడం జరిగింది. యువ నాయకుడు, రేపటి మన telangana భవిష్యత్ లీడర్ మన KTR గారి పుట్టినరోజు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. KTR గారికి యువతకు ఆదర్శంగా ఉన్నాడు. ప్రపంచంలో ప్రతి ఒక్క అమెరికాకు కానీ ఇంకో వేరే దేశాలకు కానీ ధీటుగా మన మన రాష్ట్రానికి ఎన్నో IT కంపెనీలు తెస్తున్నాడు. అలాగే దాంతోపాటు మున్సిపల్ శాఖ కూడా మనకు కూడా ఎగ్జాంపుల్ మన మీర్పేట్కే కానీ మన మహేశ్వరం కాన్స్టిట్యున్సీ కానీ ఎన్నో నిధులు మున్సిపల్ శాఖ నుంచి కూడా ఎన్నో నిధులు కేటాయించారు. మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు జరుపు.
Telangana వచ్చినప్పటి నుంచి KTR గారికి ఏ శాఖ ఇచ్చినా గత ఐదు సంవత్సరాల క్రితం వారికి ఇచ్చిన గ్రామీణ శాఖ, అదేవిధంగా ఇప్పుడు IT మరియు పురపాలక సంఘం పురపాలక శాఖని ఎంత మంచిగా తీసుకెళ్తున్నారు. దేశం మొత్తంలోనే IT రంగంలో telangana ముందుంది. IT సంస్థలన్నీ కూడా విదేశాల నుంచి వచ్చి ఇక్కడ పెట్టాలనేసి చేస్తా ఉన్నారు. మనం చూసినాం, మహేశ్వరం నియోజకవర్గంలో రెండు నెలల క్రితం ఫాక్స్కాన్ కంపెనీ లక్ష ఉద్యోగాలు ఇస్తాయని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అదంతా కూడా మా మంత్రి గారు sabitha indra reddy గారు, అదేవిధంగా కేటీఆర్ గారి కృషి. పెద్ద ఎత్తున కంపెనీలు రావడానికి వారిదే బాగా కృషి. అదే కాకుండా స్టేట్ వైడ్ గా ఏ పురపాలక సంఘంకి తీసుకెళ్ళినా మన ఇండియా వైడ్ గా మొత్తం కూడా ఆ, కనీసం కనీసం ఒక అరవై శాతం అవార్డులు telangana కే రావడం వారి ఘనత. ఇట్లా మంత్రి గారు కేటీఆర్ గారిది ఇంకా ఆయు ఆరోగ్యాలు ఉండి ప్రజలకి ఇంకా సేవ చేసేటట్టు ధ- ధైర్యం కలగాలనేసి వారికి ఈ పుట్టినరోజు సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.